నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్చ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. உந்து மதகளித்தன் ஓடாத தோள்வளியன் நந்தகோபாலன் மர்மகளே நப்பின்னாய் கந்தம் கமலம் குடலி கடை திறவாய் வந்து எங்கும் கோரி அழைத்தனகான் மாதவி பந்தல் மேல் பல்கால் குயிலினங்கள் கூவினகான் பந்தார் விரலி உன்மைத்துனன் பேர்பாட செந்தாமரை கையால் சீரார் ஒளை ஒளிப்ப வந்து திருவாய் மகிழ்ந்தே ஏலோரெம்பாவாய். ஆண்டாள் திவ்ய திருவடிகளே சரணம்.
నందగోపులు మొదలుగా బలరాముని వరకు మేల్కొలిపి తలుపులు తీయమని ప్రార్థించినను వారు తెరవకపోవుట చేత మద జలము స్రవించుచున్న ఏనుగు వంటి బలము కలవాడై శత్రువులకు భయపడని భుజములు గల నందగోపుని యొక్క కోడలా, ఓ నప్పిన్న పిరాట్టి, పరిమళిస్తున్న కేశ సంపద కలదానా, తలుపులు తెరవమ్మా, కోళ్లు వచ్చి కూయుచున్నవి. జాజి పందిళ్ల మీద కోకిలలు గుంపు గుంపులుగా కూడి మాటి మాటికి కూయుచున్నవి. ఓయమ్మా, నీ భర్తయును సరస సల్లాపములాడు సందర్భములో నీకు ఓటమి కలిగినా మేము నీ పక్షముననే ఉందుములే అని పిలుస్తూ దోషారోపణకు వీలుగా ఆయన పేర్లను మేమే పాడెదములే. కావున అందమైన నీ చేతులకున్న భూషణములన్నీ ధ్వనించేటట్లుగా నీవు నడిచి వచ్చి ఎర్ర తామరల వంటి నీ సుకుమారమైన చేతులతో ఆ తలుపును తెరవవమ్మా అని గోపాంగనులు నీళాదేవిని పాసురంలో మేల్కొల్పుతున్నారు.